హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా, హెల్తీగా 2 టేస్టీ చికెన్ రెసిపీస్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. రొటీన్గా చికెన్ కర్రీని టమాటో వేసి చేయడం కన్నా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గ్రీన్ చికెన్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బాదం పప్పు 10, జీడిపప్పు 7 లేదా 8, ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్. వీటన్నిటిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకునే ఈ పౌడర్లో ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర, హాఫ్ కప్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మూడింటిని సమానంగా హాఫ్ కప్ తీసుకున్నాను ఇక్కడ. ఇందులో 2 టేబుల్ స్పూన్ల మిరియాలను కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా స్మూత్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేయకుండా మొట్టమొదటిగా కొద్దిగా గ్రైండ్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. మసాలా మొత్తం కూడా చికెన్కి బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు మసాలా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని పక్కకు ఉంచుకొని స్టవ్ పైన బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, సాజీరా, లవంగాలు, ఇలాచీ, చెక్క యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు దాకా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలని ఇందులో యాడ్ చేసుకొని 2 మినిట్స్ వరకు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఈ చికెన్లో ఇప్పుడు 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా చికెన్ అంతా కూడా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చికెన్ బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా ఇందులో గరం మసాలా యాడ్ చేసుకొని వేడి వేడిగా చపాతీకైనా లేదంటే రైస్లోకైనా సర్వ్ చేసుకొని తింటే ఆహా సూపర్ అనాల్సిందే. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా తక్కువ టైంలోనే గ్రీన్ చికెన్ని చూసేశారు కదా. మరి లేట్ చేయకుండా గోంగూర చికెన్ని కూడా చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన బాండి ఉంచుకొని బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గోంగూరని వాష్ చేసుకొని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ ఆకు, లవంగం, ఇలాచీ, దాల్చిన చెక్క ఫ్రై అయిన తర్వాత అందులో ఒక కప్పు దాకా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, 4 లేదా 5 పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత 1 కప్ దాకా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని టమాటోస్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని చికెన్ కాస్త ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం, సరిపడినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు కాస్త ఫ్రై అయిన ఈ మిశ్రమంలో ముందుగానే ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి 3 కట్టల గోంగూరని తీసుకున్నాను. చికెన్ గోంగూరలకి బాగా కలిసిన తర్వాత నూనె పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఒక కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకొని పైనుంచి అలా కొత్తిమీర యాడ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ టేస్టీగా గోంగూర చికెన్ కూడా రెడీ అయిపోయింది. నచ్చిందా మరి? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరెన్నో అమేజింగ్ రెసిపీస్తో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.